నమస్తే అండి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సమాచారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కొలువైన తిరుమల క్షేత్రం దేదీప్యమానంగా వెలుగు వెలుగులీనుతోంది. వైకుంఠ ఏకాదశి పర్వదినానికి అనువనువు ముస్తాబైంది. సోమవారం రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి సర్వదర్శనం క్యూ లైన్లో భక్తుల ప్రవేశాన్ని నిలిపివేసిన తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అప్పటికే ఉన్నవారికి స్వామివారి దర్శనం కల్పించారు. శ్రీ వెంకటేశ్వరునికి ఏకాంత సేవ అనంతరం స్వల్ప విరామమిచ్చి అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రధాన ఆలయాన్ని తెరిచారు. పూజాది కైంకర్యాలు పూర్తి చేసి రాత్రి ఒకటిన్నర నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభించారు. తొలుత విఐపీల దర్శన భాగ్యం కల్పించి అనంతరం ఈ డిప్ టోకెన్లు కలిగిన సామాన్య భక్తులకు క్యూ లైన్లోకి అనుమతి ఇస్తున్నారు. ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం chairman B R Naidu, executive officer Anil Kumar Singhal, అదనపు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకయ్య చౌదరిలు పర్యవేక్షిస్తున్నారు. అలిపిరి శ్రీవారి మెట్టు మార్గంలో పోలీసు, విజిలెన్స్ సిబ్బంది పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టారు. సాయంత్రం తర్వాత టోకెన్లు ఉన్న వారిని మాత్రమే తిరుమలకు అనుమతించారు. మంగళవారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి ప్రత్యేకంగా స్వర్ణరథంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు అభయప్రదానం చేయనున్నారు. వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ప్ర పది రోజుల పాటు తిరుమల వ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక అలంకరణ చేపట్టింది. ప్రధాన ఆలయాన్ని వర్ణరంజిత సుగంధ భరిత పుష్పాలు, విద్యుత్ దీపాలతో తీర్చిదిద్దింది. కాబట్టి మీరు తిరుమలని దర్శించుకొని ధన్యులు కండి. Thank you.